అమ్మ, ఈరోజు మీకోసం ఒక సూపర్ సూపర్ స్పెషల్ రెసిపీ చేయబోతున్నా. దానికి కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా తీసి పెట్టించాను. ఇందులో ముఖ్య విశేషం ఏంటంటే, మీరందరూ కోరుకున్నట్టుగానే ఆ అమ్మ మా ఇంటికి వచ్చి నా కోసం వండి పెడుతున్నారు. దీన్ని ఉడకపెట్టాలని చెప్పాను కదా. ఓకే చూడండి, కొంచెం వాటర్ కలుపుకోండి. నాకు తెలిసి కొంచెం వాటర్ చాలు. ఓకేనండి, అమ్మ కూడా వచ్చేసారు. జస్ట్ కాఫీ కల్పించారు ఇప్పుడే. ఆవిడే కొంచెం కాఫీ కలుపుకుంటున్నారు.
ఇప్పుడే కాఫీ కలుపుకుంటున్నా. పుట్ట గొడుగులు, పుట్టకొక్కులు అంటాం, పుట్టగొడుగులు అంటాం.
అది పాల పుట్టగొడుగులు ఇటు పేరు,
పల్లెటూళ్ళలో ఉండే పాల పుట్టగొడుగులు అంటే పేరు. ఇప్పుడు ఏవేవో పేర్లు వచ్చాయి కదా.
Milk mushroom.
పుట్టగొడుగులన్నీ అక్కడ మా ఊళ్ళో తెచ్చి మా అమ్మళ్ళు అట్లా వండేవాళ్ళు. ఇదిగో మా పెసరపప్పు కడిగి పెట్టానా, ఇదిగో టమాటా, ఇదిగో పచ్చిమిరపకాయలు ఎక్కువ. ఇప్పుడు సగం వరకు ఎగినాయి. ఇప్పుడు వీటితో పాటు ఇవి కూడా ఎగిపోతాయి. మెంతి పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, అల్లం ఎల్లిపాయ పేస్ట్, మసాలా అన్నీ వేసేసా. ఇదిగో అమ్మ pesara kattu రెడీ. ఇది కాస్త ఆరిన తర్వాత నిమ్మకాయ జ్యూస్ పిండుతానమ్మ. చిన్నప్పుడు పొలాల మీద తీసుకొచ్చి మా అమ్మ కూడా ఇట్లాగే మసాలా వేసి వండేది. ఏంటో మాంసం కూరకేస్తున్నట్టు వేసామంటే అనుకునేవాళ్ళం. అన్నీ తక్కువ వేసా నీకు.
బాగుందమ్మా, చాలా బాగుంది. హాయ్ అండి, మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani. అమ్మ, ఈరోజు మీకోసం ఒక సూపర్ సూపర్ స్పెషల్ రెసిపీ చేయబోతున్నా. దానికి కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా తీసి పెట్టించాను. ఇందులో ముఖ్య విశేషం ఏంటంటే, మీరందరూ కోరుకున్నట్టుగానే ఆ అమ్మ మా ఇంటికి వచ్చి నా కోసం వండి పెడుతున్నారు. ఆవిడ నేను కలిసి చేయమని మీరే చెప్పారు. సలహాలు చాలామంది ఇచ్చున్నారు. కుదరక చేయలేకపోతున్నాను, కానీ మాకు ఇబ్బంది ఏం లేదమ్మా. ఈరోజు అమ్మ కూడా వస్తుంది. ఎనీవే, వాటికి కావాల్సిన థింగ్స్ అన్ని తీసి పెట్టాను, చూద్దామా. వీటినే మిల్క్ Mushroom అంటారు. చూడండి, వెరైటీగా ఉంటాయి మిల్క్ Mushroom. చాలా రేర్గా దొరుకుతుంటాయి ఇవి. మామూలుగా నార్మల్గా అందరూ తినే Mushroom మామూలుగా రెగ్యులర్గా దొరికేది వేరే, ఇది వేరే. పాల పుట్ట గొడుగులు అనమాట. తెలుగులో చెప్పాలంటే పాల పుట్ట గొడుగులు. కొంచెం కాస్ట్లీ కానమ్మా, ఇది ఒక డిఫరెంట్ టేస్ట్లో ఉంటుంది. మిల్క్ Mushroom, ఇంకా ఆనియన్, మిర్చి, గరం మసాలా, అల్లం వెల్లిపాయ పేస్ట్ అన్నీ తీసుకున్నాను. దీంతో పాటు ఎలాగ మనం కూరలో కలుపుకునే పొడులు ఉంటాయి, మెంతి పొడి అని, జీలకర్ర పొడి అని, ధనియాల పొడి అని, అది ఎలాగో రెగ్యులర్గా కంటిన్యూగా వాడేదే. ఇంకో పెద్ద విషయం, వీటితో పాటు ఈ Mushroom ఫ్రైతో పాటు pesara kattu అంటారు కదా, పెసరపప్పుతో చారు, అది కూడా పెడుతున్నారు. అమ్మ వస్తున్నారని చెప్పాను కదా. ఎనీవేరా వీటిని ప్రిపేర్ చేసి రెడీగా వీటిని ఉడకబెట్టాలి ఫస్ట్. ఎలా ఏంటి అనేది ప్రాసెస్ చెప్తాను. అన్నీ రెడీగా పెట్టేద్దాం అమ్మ వచ్చేలోపు, ఓకేనా. Mushroom కటింగ్ చేద్దాం ఫస్ట్, రైట్. చూడండి, Mushroom కట్ చేస్తుంది. ఇదిగో చక్కగా అలా అది అలా కట్ చేసుకోండి. డిఫరెంట్ అంటేనమ్మా, నార్మల్ Mushroom కంటే కూడా కొంచెం సాగుతున్నట్టు ఉంటుంది ఇది.
మనకి ఫ్రైకి చాలా ఈజీగా ఉంటుంది, చక్కగా ఉంటుంది. మనకి రేర్గా దొరుకుతాయి కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా మనం కుక్ చేసుకుని తినటమే, ఏదైనా తినేదే. కాకపోతే అంటే దొరికినప్పుడు మాత్రం మిస్ కాకండి మీరు కూడా. ఎక్కడైనా మన మార్కెట్లో సూపర్ మార్కెట్స్ కాటికి వస్తుంటాయి. ఇది దీంతో పాటు మళ్ళీ pesara kattu ఒకటి పెడుతున్నారు అమ్మ. Mushroom ఫ్రై అండ్ pesara kattu చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఈరోజు వంట అయితే. ప్యూర్ వెజ్లో వెళ్తున్నాం. అదొకటి అమ్మ వచ్చి మళ్ళీ వంట చేయటం అంటేనే ఒక స్పెషల్ కదా. వీటిని ఒకసారి బాయిల్ చేయాలమ్మా, అది కూడా చూపిస్తాను నేను. దీన్ని ఉడకపెట్టాలని చెప్పాను కదా. ఓకే చూడండి, కొంచెం వాటర్ కలుపుకోండి. నాకు తెలిసి కొంచెం వాటర్ చాలు. స్టవ్ వెలిగించుకుందాం, మూత పెట్టేద్దాం. కుక్ అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ తీసి పెట్టుకోవటం. చూడండి, Mushroom వాటర్ కొంచెం కలిపేసాము, మూత పెట్టేశాను. ఒక 2-3 విజిల్స్ రానిద్దాం అమ్మ, సరిపోతుంది. 2-3 విజిల్స్ కూడా ఎందుకు రానివ్వాలంటే ఇది కొంచెం హార్డ్ ఉంటుందమ్మా, సాగుతూ ఉంటుంది ముక్క, దానివల్ల కొంచెం హార్డ్ ఉంటుంది, తినలేం. కొంచెం బాయిల్ అయింది అనుకోండి బాగుంటుంది టేస్టీగా. ఓకే, ఎనీవే ఇది బాయిల్ అయిపోయిన తర్వాత అమ్మ కూడా వచ్చేస్తుంది. రాగానే మనం అమ్మ వంట చేస్తుంది ఈరోజు మన కోసం, మా కోసం, మనందరి కోసం. ఓకేనండి, అమ్మ కూడా వచ్చేస్తారు. జస్ట్ కాఫీ కల్పించారు ఇప్పుడే, ఆవిడే కొంచెం కాఫీ కలుపుకుంటున్నారు.
ఇప్పుడే కాఫీ కలుపుకుంటున్నా, ఆవిడ కల్పించారు కొంచెం, నేను కలుపుకుంటున్నా
ఎనీవే కాఫీ తాగి వంట మొదలెడతారు.
మీకోసం. ఈరోజు పుట్టగొడుగులు, పుట్టకొక్కులు అంటాం, పుట్టగొడుగులు అంటాం, పల్లెటూళ్ళలో ఉండే పాల పుట్టగొడుగులు అంటే పేరు.
అది పాల పుట్టగొడుగులు ఇటు పేరు,
ఇప్పుడు ఏవేవో పేర్లు వచ్చాయి కదా.
మిల్క్ Mushroom
పుట్టగొడుగులన్నీ అక్కడ మా ఊళ్ళో తెచ్చి మా అమ్మళ్ళు అట్లా వండేవాళ్ళు. అలా ఉన్నాయి ఇప్పుడు బారుగా బారుగా ఇవి. ఈరోజు మీకోసం అది వండుతాం. అది వండి pesara kattu చెప్పేశారు కదా, pesara kattu చేస్తా. ఈ రెండు చేసి ఇవాళ వీళ్ళ ఇంట్లో భోజనం చేస్తా.
భోజనం, అదనమాట విషయం.
ఓకే, ఇదిగో మా పెసరపప్పు కడిగి పెట్టానా, ఇదిగో టమాటా, ఇదిగో పచ్చిమిరపకాయలు ఎక్కువ, ఇదిగో ఉల్లిపాయలు, ఇవి తర్వాత వేద్దాం. వేసానమ్మా. ఇదిగో అమ్మ కాస్త పసుపు వేసా. ఇదిగో అమ్మ కొంచెం నెయ్యి వేయాలి వండేటప్పుడే, ఆ నెయ్యి వేసా. ఓకేనమ్మా. ఇది ఈ పక్కన పెట్టేసి, ఇదిగోమ్మ వెల్లుల్లిపాయలు అంతే పెట్టేస్తాం. నువ్వే మీ కుక్కర్లు కదా, అసలే కుక్కర్లు నాకు భయం. మొత్తం పెట్టావా? చుట్టూ చూసుకో ఒకసారి.
పెట్టాను.
ఓకే ఓకే, అంటించేసా. ఇది ఓకే, ఇది వెలిగించా, అది చాలు.
నేను వచ్చినప్పటికే ఉడకబెట్టేశారు కదా, ఉడకబెట్టేటప్పుడే పసుపు వేయాలి. ఇంకా ఉడకబెట్టేటప్పుడే నేను వస్తే వాటిని ఇంకా స్టైల్గా కోసేదాన్ని బారుగా. ఉల్లిపాయలు కూడా ఎక్కువ కోసారు. కొత్త వంట మా ఇంట్లో ఇట్లా ఉల్లిపాయలు కోయను కదా, ఏదన్నా ఉల్లిపాయ కూర అయితేనే తెలుసు కదా, ఏదన్నా ఉల్లిపాయ కూర అయితేనే ఇన్ని ఉల్లిపాయలు కోస్తారు. అది కూడా కోడిగుడ్డు పులుసు అయితేనే కొంచెం ఎక్కువగా వీళ్ళు కోస్తారు, దాన్నే ఫాలో అయిపోదాం. ఇప్పుడు సగం వరకు ఎగినాయి, ఇప్పుడు వీటితో పాటు ఇవి కూడా ఎగిపోతాయి. కొంచెం సిమ్లో పెడతా, అవి కూడా వేస్తే కదా ముక్కలు కూడా ఉల్లిపాయలు అవన్నీ చక్కగా మగ్గిపోతాయి. తర్వాత ప్రాసెస్ చేసేస్తా. ఈ లోపల పెసరకట్టు అది ఉడికిపోద్ది, అందులోనే కాస్త నీళ్ళు పోసేసి. ఇది నాకు గరిటతో తెలియదమ్మా, మా ఇంట్లో చిన్న కిచెన్, అక్కడక్కడ కిచెన్ నేను ఒక చోటే కనపడతాం. ఇక్కడ చూడండి ఎంత బ్రైట్గా బ్రాడ్గా ఉంది ప్లేస్. నాకు సరిపడే ఉంటుంది అక్కడ. ఇదిగమ్మా కోవద్దేమో, సరే అయినా వేసేస్తున్నాలే. ఇదిగో చూడండి అమ్మా, ఇదిగో మసాలా, అంతే చాలు. అల్లం ఇందాక వేసా, కాసేపు మగ్గనిచ్చా. ఇదిగో ఇప్పుడు ఈ మసాలా వేస్తే కాసేపు హైలో పెడదాం. ఇందాక నుంచి సిమ్లో ఉంచాను, నేను తిప్పుతున్నాగా అందుకని హైలో పెడదాం. ఇదిగో అమ్మ ధనియాల పొడి, ఇదిగో అమ్మ జీలకర్ర పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, అల్లం ఎల్లిపాయ పేస్ట్, మసాలా అన్నీ వేసేసా. సిమ్లో పెట్టాను కాసేపు. ఇప్పుడు కారం వేస్తా, పచ్చి కారం అమ్మ ఇది చూసారుగా కలరు, ఇది అంత కారం కూడా ఉంటుంది చాలు. పచ్చిమిరపకాయలు వేసాను, అల్లం మసాలా వేసాను, అందుకని ఆ స్పూనుడు చిన్న స్పూన్తో ఆ కారం చాలు. ఒట్టి మిరపకాయల పొడి కదా, ఏమీ కలపంది.
కమ్మన వాసన వస్తుంది కదా. ఇది న్యాయంగా అల్లం మసాలాలతో నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ ఉండేది ఊర్లో. పుట్టగొడుగులు తీసుకొచ్చి ఆ రోజు వండారంటే కాస్త మసాలా గిసాలా వేసి వండేసేవాళ్ళు. ఇదిగో చూడండి అమ్మా, ఓకేనా? ఇక పోసేద్దాం, చాలాసేపు మగ్గింది కదా. వాటర్ చాలు, ఆ వాటర్ చాలు. ఇదిగో పెట్టేసా మూత. కాసేపు హైలోనే పెట్టి ఉడకనిద్దాం. ఇందులో కారమే వేసే పని లేదు. ఇదిగోమ్మ అంతే చాలు. ఇప్పుడు దీని మీద పెట్టేస్తా. ఇదిగో ఇది ఎంతోసేపు మరగనివ్వను కదా, ఆ పచ్చిమిరపకాయలు 4 ఉల్లిపాయలు ఉన్నాయి, అవి కూడా ఉడకబెట్టి కలిపేస్తా ఇందులో. ఇట్లా కొంచెం మేత పేస్ట్ లాగా కాకుండా ఇలా ఉంటేనే తినేటప్పుడు బాగుంటుంది. అదిగో ఇదిగోమ్మ కొంచెం ధనియాల పొడి వేస్తున్నా. కారం పని లేకపోయినా కొంచెం ధనియాల పొడి. ఇందులో జీలకర్ర అయిపోయింది అమ్మాయి, పోసే మళ్ళీ ధనియాల పొడి జీలకర్ర పొడి వేసేసా. ఇది కాసేపు మరుగుతూ ఉండగా అవి ఉడికిపోతే కలిపేస్తా. కలిపేసి తిరగమాత వేయటమే, ఇంకేమీ లేదు. చాలాసేపు హైలో పెట్టానమ్మా, ఇప్పుడు సిమ్లో పెట్టా. సిమ్లోనే ఇంకాసేపు ఉంచుదాం. ఎలాగూ పెసరకట్టు ఉంది కదా, ఇది చక్కగా ఎగిరితేనే. ఇదిగో అమ్మ కొత్తిమీర వేసా. గుమగుమలు మాంసం కూర స్మెల్ వచ్చేస్తుంది. ఇదిగో చూడండి అమ్మ, చక్కగా ఉడుకుతుంది. ఇదిగోమ్మ కరివేపాకు రెబ్బలు కొత్తిమీర వేసా. ఆహా సూపర్ స్మెల్ ఇప్పుడే. ఇదిగో ఇది ఆపేస్తున్నానమ్మా, అంతే. ఇది ఆపేసా. ఇది ఒక కూర రెడీ. ఓకేనా? తర్వాత ఒక గిన్నెలో తీయటమో లేకపోతే అక్కడ ఏదో పెడతారు. అదిగో చూడండమ్మా, ఆ మాత్రం ఉడికింది చాలు, ఆఫ్ చేసేస్తున్నా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇందులో ఉంటే బెండకాయలు, సన్న బెండకాయలు లేత ఉంటేనమ్మా చక్కగా అంత ముక్కల్లా కోసుకుని వేసుకోవచ్చు. ఇంకా కత్తిమైన బాగా టమాటాలు ఇందులో వేసాక అది నలిగిపోయింది అంతే, ఇంకేం అక్కర్లే ఇందులో. ఇది ఒక 5 minutes మరిగిన తర్వాత ఆపేస్తా. ఆపేసి తిరగమాత వేసేస్తా. పెసరకట్టు తిరగమాత. ఇగో ఎండుమిరపకాయలు, ఇగో ఆవాలు చాలు, ఇదిగో మినప్పప్పు చాలు, శనగపప్పు అక్కర్లా. ఇదిగో ఎల్లుల్లిపాయలు, ఇదిగో జీలకర్ర చూడమ్మా.
వేసేసా. ఓకేనా, అంతా అయిపోయింది. జీలకర్ర అన్నీ అయిపోయింది. ఇంగువ, వెల్లుల్లిపాయలు వేసేసా. ఇదిగో శుభ్రంగా ఇప్పటికప్పుడు చెట్టు నుంచి కోసుకొచ్చారు, అందుకని ఉన్నదంతా వేసేస్తున్నా నేను పనిలో పని. ఆపేసాను, ఇది ఇక్కడ పెట్టా. స్టవ్ కూడా ఆపేస్తున్నా, ఆపేసా. ఇదిగో పెట్టేసా, అంతే. ఎండుమిరపకాయ గింజలు కూడా చక్కగా నల్లబళ్ళ. ఇదిగో అమ్మ pesara kattu రెడీ. ఇది కాస్త ఆరిన తర్వాత నిమ్మకాయ జ్యూస్ పిండుతానమ్మా. ఓకేనమ్మా, లెమన్ జ్యూస్ పిండుకోవాలి, ఆ పులిపే ఇక మనకి. ఓకే, ఇదిగో ఈ కూర రెడీ. ఓకే, ఇదిగో రైస్ పెట్టాం, ఇది కూడా రెడీ. ఇదిగో 2 నిమ్మకాయలు ఇంత సైజు చక్కగా మొత్తం పిండేసావా సంధ్య? ఇది దీనికి సరిపోద్ది. ఇది పిండితే చాలు. కాకపోతే కొంచెం చల్లారనియండి, వేడి మీద కాకుండా. ఈ లోపల అన్నం అయిపోద్ది కదా, అన్నం అయిన తర్వాత ఇది పిండుకోండి. దించిన తర్వాత కనీసం 15 minutes ఆగండి. ఓకేనా? తొందరగా కావాలా, అర్జెంటుగా వెళ్ళిపోతున్నారా, ఒక వెడల్పాటి గిన్నెలో పోసుకోండి, కాస్త కొంచెమే పోసుకుని అది ఆరంగానే కొంచెం జ్యూస్ పోసేయండి, అది సరిపోద్ది. అలా కూడా వడ్డించేసుకోవచ్చు. ఓకేనా? మొత్తం ఆరక్కర్లా. ఇప్పుడు అర్జెంట్ అనుకుంటే అంత చారు తీసి ఒక పెద్ద గిన్నెలో పోసుకుని అందులో కొంచెం జ్యూస్ వేసి కలిపేస్తే సరిపోద్ది.
అమ్మ వంట చేశారు చూస్తారు కదా, ఇక భోజనం చేసేద్దాం. మొన్న ఏదో సిస్టర్ అడిగారు, వైఫ్ని కూడా కూర్చోబెట్టి భోజనాలు పెట్టచ్చు. ఎప్పుడు కూడా నేర్చుకోండి అమ్మ. అమ్మ ఉంటే అమ్మ, భర్త ఉంటే భర్త, పిల్లలు పెట్టిన తర్వాత ఇంటి ఇల్లాలు చేసే పని ఏంటంటే ముఖ్యంగా మాకు పెట్టి ఆవిడ తినాలంటారు. అదే నేను తను ఉన్నాను అనుకోండి, ఇద్దరు కలిపి నేనే ముద్దలు పెడుతుంటాను తెలుసు ఆ విషయం కూడా మీ అందరికీ. ఎనీవే ఒక చిన్న రెస్పెక్ట్ దాంట్లో ఏముంటుంది, ఆవిడకి ముందే తినమని చెప్తాను నేనైతే, నాకంటే ముందు. నిజం చెప్తున్నాను రా, తెలుసు నేను ఎంత అఫెక్షన్గా ఉంటాను. కాకపోతే ఏంటంటే పద్ధతి ఏంటంటే అత్తగారికి మొగుడికి పెట్టిన తర్వాత ఆవిడ తింటాం సారు, అదొకటి. ఆవిడ ఎక్కువ లేట్ తింటుంటుంది.
ఓ నేను ఇవాళ పని ఉంది, ముగ్గురు ఒకేసారి తినాలరా.
రా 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 పని ఉంది
ఈరోజు పని ఉంది కానీ
అన్నం. ఓకే జాగ్రత్త, సార్ పక్కన పెట్టే.
మనం తీసుకెళ్ళి
మిల్క్ Mushroom
అంతే. నేను పోయలేదుగా,
ఎనీవే తినేద్దాం.
ఉప్పు అయి సరిపోయాయ్యా?
పడతండి.
అన్నీ బాగున్నాయి,
మొత్తం పడద్దమ్మా.
అన్నీ బాగున్నాయి.
ఓకే,
అదే.
కొంచెం పెట్టాను.
నీకా మష్రూమా? పిల్లకి బాగా ఇష్టంగా దీన్ని మేము మూతి బొమ్మ. సరే సరే అయితే
నువ్వు కూర్చో, అటు వచ్చి కూర్చుంటా తాను కూడా.
నీకు అంత కారాలు ఏమి ఎక్కువ అవ్వలేదు అయ్యా?
అన్నీ బాగుందమ్మా, సేమ్ టేస్టే.
అది
మిల్క్ Mushroom చక్క ఒక విజిల్స్ రానిచ్చాము.
ఇలాగే ఉంటాయి గట్టిగా, ఓ మెత్తగా తెగుళ్ళగా అయిపోవు, ఇలాగే ఉంటాయి. ఇలాగే తినేవాళ్ళం చిన్నప్పుడు. పొలాల మీద తీసుకొచ్చి మా అమ్మ కూడా ఇట్లాగే మసాలా వేసి వండేది. ఏంటో మాంసం కూరకేస్తున్నట్టు వేసామంటే అనుకునేవాళ్ళం. అన్నీ తక్కువ వేసా నీకు.
బాగుందమ్మా, చాలా బాగుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళారు. పిల్లలు రాగానే పిల్లలు కూడా, ముఖ్యంగా చెప్పాను కదా నేను, పాపకి బాగా బాగా ఇష్టం Mushroom అంటే. మా అబ్బాయి అయినా డాడీ చికెన్ వండలేదని అడుగుతాడు, కానీ పాప అస్సలు ఏది మాట్లాడదు. చక్కగా Mushroom చికెన్ మటన్ ఫిష్ అనుకుంటుంది.
నేనైతే ఉల్లిపాయలేను
pesara kattu ఇంకా వేయచ్చు ఉల్లిపాయలు.
చాలే, కానీ క్వశ్చన్ అన్నీ వేసా, కాకపోతే ముందు ఉడకడానికి వేసా కొన్ని.
కానీ ఒకటి అమ్మ, ఆనియన్ అనేది మన ఇష్టం. ఆనియన్ ఎక్కువ చాలామంది ఎక్కువ నేను ఇష్టంగా తింటాను నేను ఇంట్లోనే, చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది.
మంచిదే అసలు,
మనకి సామెత కూడా ఉంటుంది చిన్నప్పటి నుంచి, ఏంటి ఇప్పుడు చెప్తుంటారు, ఉల్లి చేస్తే మేలు తల్లి కూడా చేయదని. అంటే ఉల్లిపాయకి అన్ని స్పెషల్స్ ఉన్నాయి. అదిరింది pesara kattu.
అవునా?
ఎనీవే, ఈరోజు అమ్మ రావటం, వంట చేసి పెట్టడం, అప్పుడప్పుడు వచ్చి చేసి పెడుతుంటారు, కానీ వీడియోలు షూట్ చేయను. ఏదో టైంలో వస్తుంది, గబగబా ఏదైనా వండాలంటే వండేస్తుంది.
అడుగుతున్నారు మీ వ్యూవర్స్, అమ్మని పిలిచి చేయించండి, అమ్మని పిలిచి చేయించండి. నేను అప్పుడప్పుడు కామెంట్స్ చదువుతా కదా, అడుగుతున్నారు.
అవునవును.
మీరు అడిగారు కదా, అప్పుడప్పుడు వచ్చి చేస్తూ ఉంటా. బాగా బ్లెస్ చేయండి, ఓకేనా?
Okay, thank you very much అండి. Thank you my dear sisters. ఇలాగే అన్నీ వాచ్ చేస్తుండండి, జాగ్రత్తగా చక్కగా నేర్చుకోండి అమ్మా. ముఖ్యంగా ఏంటంటే మాలో ఉన్నది ఓన్లీ కుకింగ్ పర్పసే కాదురా, మంచి మాటలు చెప్పడం ఒకటి, అమ్మ కానీ నేను కానీ మంచి విషయాలు అది కూడా ఏంటి తెలుసుకుని, పెద్దలకంటారా తెలుసుకొని, అన్నీ తెలుసు చాలామందికి, అన్నీ తెలుసు అనే దానికంటే కూడా కొన్ని తెలుసు అనుకోవడం మనకు మంచిది.
నువ్వు కొంచెం వేసుకో ఉప్పు పోనీ,
చాలు, మీకు కావాలంటే.
ఎనీవే నేర్చుకుందాం, తెలుసుంటే చేద్దాం.
నీకు చాలా అసలు.
Thank you అమ్మా, thank you all. Bye bye, say bye all.
Okay అమ్మా.